హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు చెప్పబోతున్నారంటే, తల్లి కోల్పోయిన జీవితం తిరిగి నీకు దక్కాలి అంటే వెంటనే శ్రీవారి చేతి స్పర్శ తాకిన ఈ దూడను తాకమ్మా, బంగారం లాంటి అవకాశాన్ని దక్కించుకో అని చెప్పి ఈరోజు బాబాగారు చాలా గొప్ప సందేశాన్ని మన కోసం అందిస్తున్నారని. కోల్పోయిన జీవితాన్ని తిరిగి దక్కించుకోవడానికి బాబాగారు ఒక మంచి మార్గాన్ని అయితే అందిస్తున్నారు. కొంతమంది జీవితంలో కష్టాలు ఎలా ఉంటాయంటే, మూర్ఖంగా ప్రవర్తించడం వలన, చేతులారా చేసుకోవడం వలన కష్టాలనేటివి కొని తెచ్చుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది జీవితంలో ఏ జన్మలో చేసుకున్న పాపాలో కానీ ఈ జన్మలో అయితే అనుభవిస్తూ ఉంటారు. ఈరోజు మనం కోల్పోయిన జీవితాన్ని తిరిగి పొందడానికి బాబాగారు ఇస్తున్న మార్గం. మరి ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ఆ శ్రీవారి చేతిలో ఉన్న లేగదూడను తాకండి, మన జన్మ ధన్యమవుతుంది. ఒక చిన్న కథ రూపంలో బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో తెలుసుకుందాం. పూర్వం ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడి పేరు సుధాముడు. అతని కుటుంబంలో తాను, తన భార్య, ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుని పేరు సోము. ఆ బ్రాహ్మణుడు ఎక్కువ సమయాన్ని చదవడం, రాయడం లాంటి పనులు చేసేవాడు. అతడు ఎంతో గొప్ప గొప్ప గ్రంథాలను కూడా రచించాడు. అతడు ఎల్లప్పుడూ పుస్తకాలు రాయడంలోనే కాలం గడిపేవాడు. కుటుంబాన్ని ఎక్కువగా పట్టించుకునేవాడు కాదు. ఒకరోజు అతడి భార్య అతడి వద్దకు వచ్చి, మీరు ఎల్లప్పుడూ పుస్తకాలు రాయడంలోనే కాలం గడుపుతున్నారు, మమ్మల్ని అస్సలు పట్టించుకోవటం లేదు. మీకున్న ఒక్కగానొక్క కుమారుని పైన మీకు ప్రేమ లేదా అంటూ అడుగుతుంది. కానీ అతడు ఏమీ సమాధానం చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ బ్రాహ్మణుడిని అందరూ ఎంతో గొప్పగా గౌరవించేవారు. మహారాజు కూడా అతడి ఎంతగానో మెచ్చుకొని ఎంతో గౌరవించి తన వద్ద ముఖ్య సలహాదారుడిగా ఉండమని చాలాసార్లు బ్రతిమిలాడి ఉంటాడు. కానీ ఆ బ్రాహ్మణుడు ఒక ఒప్పుకోలేదు. అతడు బయటికి వెళ్తే అందరూ ఎంతో గౌరవంగా అతడిని నమస్కరించేవారు. ఈతడు ఆ బ్రాహ్మణుడి కుమారుడైన సోము మాత్రం తమ తల్లి అతి ప్రేమ వలన తప్పుదారి పట్టేశాడు. ప్రతిరోజు పాఠశాలకు వెళ్ళేవాడే కాదు. ఇక చెడు స్నేహం చేస్తూ అల్లరి చిల్లరిగా తిరిగేవాడు. ఇక ఆ బ్రాహ్మణుడికి తన కొడుకుని పట్టించుకునేంత సమయమే ఉండేది కాదు. తన పనిని తాను చేసుకుంటూ ఉండేవాడు. ఇలా కొంతకాలం గడిచిపోతుంది. అతడి కుమారుడి వయసు కూడా పెరుగుతుంది. వయసు పెరుగుతున్న కొద్దీ అతడు పూర్తిగా చెడు అలవాట్లకు బానిసగా మారతాడు.
చెడు స్నేహాల్లో కలిసి జూదం ఆడేవాడు, మద్యం తాగేవాడు. పూర్తిగా చెడిపోయిన ఆ కుమారుడు ఒకరోజు జూదం ఆడడానికి ధనం లేకపోవడంతో తన స్నేహితుడితో కలిసి ఎక్కడైనా దొంగతనం చేయాలని అనుకుంటాడు. అనుకున్నట్టుగానే ఆ రోజు రాత్రి గుడిలో దొంగతనానికి వెళ్తాడు. కానీ వాడు దొంగతనం చేస్తున్నప్పుడు వాళ్ళని ఒక వ్యక్తి చూస్తాడు. అతడు గట్టిగా అరవడంతో అందరూ అక్కడికి చేరుకొని వాళ్ళను పట్టుకున్నారు. ఆ తర్వాత వాళ్ళను నేరుగా మహారాజు ముందు ప్రవేశపెడతారు. అప్పుడు మహారాజు ఏం జరిగింది, ఎందుకు ఇలా ఇలా ఇక్కడికి తీసుకొచ్చారు అని అడుగుతాడు. అప్పుడు ఆ ఊరి వాళ్ళందరూ, మహారాజా, వీళ్ళను గుడిలో దొంగతనం చేస్తూ ఉండగా పట్టుకున్నాము. ఇందులో ఒక పిల్లవాడు ఆ పండితుడి కుమారుడు అని చెప్తాడు. అది విన్న ఆ మహారాజు ఆశ్చర్యపోతాడు. ఏంటి, ఆ పండితుడి కుమారుడు దొంగతనం చేశాడా? అతను అందరికీ జ్ఞానం, ధర్మం గురించి ఉపదేశాలు ఇస్తూ ఉంటారు. అలాంటి మహాత్ముని కుమారుడు ఇలా దొంగతనం చేయడం ఏంటి? అతడికి ఏమీ అర్థం కావడం లేదు. వెంటనే ఒక సైనికుని పిలిచి ఆ పండికు ఆ పండితుని ఇక్కడ పిలిచిరండి అంటూ ఆదేశిస్తాడు. సైనికుడు పండితుడి వద్దకు వెళ్ళి ఇలా అంటున్నాడు, గురువుగారు, మీ కుమారుడు మహారాజు వద్ద దోషిగా నిలబడి ఉన్నాడు. అతడు గుడిలో దొంగతనం చేస్తూ ఉండగా పట్టుకొని మహారాజు ముందు ప్రవేశపెట్టారు. మిమ్మల్ని మహారాజు వెంట పెట్టుకొని రమ్మన్నారు అని చెప్పాడు. అది విన్న ఆ బ్రాహ్మణుడికి చాలా బాధ కలుగుతుంది. అయ్యో, ఇప్పుడు నేనేం చేయాలి? అందరికీ అక్కడ నా ముఖం ఎలా చూపించుకోవాలి? నాకు మాయని మచ్చ వచ్చింది అంటూ బోరున ఏడుస్తాడు. అప్పుడు అతడి భార్య ఇలా అంటుంది, చూడండి, మహారాజు మిమ్మల్ని చాలా గౌరవిస్తాడు. మీరు చెబితే మన కుమారుణ్ణి క్షమించి వదిలేస్తాడు అని అంటుంది. అప్పుడు ఆ పండితుడు, లేదు లేదు, నేను అలా చేయలేను. తప్పు చేసిన వాడికి శిక్ష పడవలసిందే. ఎవరు చేసిన కర్మలు వాళ్ళు అనుభవించవలసిందే అని అంటాడు. కానీ భార్య మాత్రం వినడం లేదు. మీరు వెళ్ళి మన కుమారుణ్ణి తీసుకురాకుండే నేను నా ప్రాణాలను వదిలేస్తాను అంటూ బెదిరిస్తుంది. ఇక భార్య బెదిరించడంతో తన సిద్ధాంతాలను కూడా పక్కన పెట్టేసి ఎంతో బాధతో, చూడు, నేను ఇన్ని రోజులు ఎవరి ముందు తల ఒత్తకుండా ఎంతో గౌరవంతో బతికాను. చెడుని సమర్థించడం కూడా ధర్మం కాదు. కానీ నీ కోసం నేను మహారాజు వద్దకు వెళ్ళి అతడిని అడుగుతాను అని అంటాడు. భార్య మొండితనం వలన ఇష్టం లేకపోయినా భటులతో కలిసి రాజమందిరానికి చేరుకుంటాడు. అక్కడ అందరూ ఆ పండితుడిని దీర్ఘంగా చూస్తున్నారు. అతడికి చాలా సిగ్గుగా అనిపిస్తుంది. అప్పుడు ఆ పండితుడు రాలేని స్వరంతో ఇలా అంటాడు, మహారాజా, నా కుమారుడు చాలా చిన్నవాడు, తెలియక తప్పు చేశాడు. అతడిని క్షమించి వదిలేయండి అని అడుగుతాడు. అప్పుడు మహారాజు గంభీరమైన స్వరంతో, మహాత్మా, తెలిసి చేసిన తెలియక చేసిన తప్పు తప్పే. అతడిని వదిలేయాలంటే మీరు అందరినీ క్షమాపణ అడగాలి అని అంటాడు. అప్పుడు ఆ పండితుడు అలాగే మహారాజా అంటూ అందరి ముందు చేతులు జోడించి ఇలా అడుగుతాడు.
కళ్ళలో నుంచి నీళ్లు కారుతుండగా నన్ను క్షమించండి అందరూ అని అని అడుగుతాడు. అప్పుడు మహారాజు సరే, ఇక మీదట ఏ తప్పు జరగకుండా జాగ్రత్తగా చూసుకోండి అంటూ అతడి కుమారుని క్షమించి పంపించేస్తాడు. కొడుకుని వెంటబెట్టుకొని పండితుడు ఇంటికి చేరుకుంటాడు. ఆ తర్వాత ఆ ఊరిలోని ప్రజలు పండితుడిని గౌరవించడం లేదు. మీ కొడుకు ఒక దొంగ అంటూ నానా మాటలు అంటూ ఎగతాళి చేస్తారు. ఆ పండితుడు బయటకు వెళ్ళి తలదించుకొని వెళ్తాడు. అప్పటి వరకు అతడిని చూసి గౌరవంగా నమస్కరించిన వారే ఇప్పుడు అతడిని పట్టించుకోవడం లేదు. ఆ అవమానం పండితుడికి తట్టుకోలేకపోతున్నాడు. ఎల్లప్పుడూ దాని గురించి ఆలోచిస్తూ సరిగ్గా భోజనం కూడా చేయటం లేదు. మెల్లిగా అతడి ఆరోగ్యం క్షీణిస్తుంది. కొడుకు ఇంటికి వచ్చిన తర్వాత కూడా అతడి అలవాటు మాత్రం మారలేదు. బయట ఎవరు అతడిని నమ్మకపోవడంతో ఇక తను తన ఇంట్లో వస్తువులను కూడా అమ్మడం మొదలు పెడతాడు. తన తండ్రి పుస్తకాలను అమ్మేసేవాడు. ఒకరోజు తన పుస్తకాలు కనిపించకపోవడంతో కొడుకుని పిలిచి నా పుస్తకాలు కనిపించటం లేదు, ఏం చేశావు అని అడుగుతాడు. అప్పుడు సోము, నాన్నగారు నేను ఇంట్లో ఉన్న చెత్తను పాత పుస్తకాలను
బయట పారేశాను అని అంటాడు. ఆ మాటలు విన్న పండితుడికి విపరీతమైన కోపం వస్తుంది. ఒరే పిచ్చివాడా, ఎందుకు అలా చేశావు అంటూ తిడతాడు. అప్పుడు ఆ పుత్రుడు ఏడుస్తూ, నాన్నగారు మీరు నన్ను ఎప్పుడు తిడుతూనే ఉంటారు, మీకు నా మీద అస్సలు ప్రేమ లేదంటూ అతడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇలా ఇంకా కొంతకాలం గడిచిపోతుంది. ఆ పండితుడి ఆరోగ్యం మరింతగా క్షీణిస్తుంది. అతడు ఎల్లప్పుడూ కూడా నేను మరణిస్తే నా భార్య బిడ్డలు ఏమైపోతారంటూ బాధపడేవారు. అంత అనారోగ్యంలో కూడా అతడు ఒక అద్భుతమైన గ్రంథాన్ని రాస్తాడు. అతడు ఆ గ్రంథాన్ని పూర్తిగా రాసిన తర్వాతే నాకు మరణం సంభవించాలని ఆ భగవంతుడిని వేడుకుంటాడు. అలా రాత్రి పగలు అన్నీ తేడా లేకుండా ఆ గ్రంథాన్ని రాస్తాడు. ఇలా ఒక రోజున ఆ గ్రంథం రాయడం పూర్తవుతుంది. అలాగే అతడి ఆరోగ్యం కూడా పూర్తిగా క్షీణిస్తుంది. ఇక అతడికి తన మరణ సమయం దగ్గరకు వచ్చిందని అర్థమవుతుంది. ఇక అతను తన కుమారుడికి దగ్గరకు పిలుచుకొని ప్రేమతో ఇలా అంటాడు, నాయన, ఇంకా నీ వద్ద చాలా సమయం మిగిలి ఉంది. చెడు అలవాట్లను మానేయి. నేను లేకున్నా అమ్మను జాగ్రత్తగా చూసుకో నాయన. జీవితం చాలా విలువైనది, ధర్మంగా బ్రతకడం నేర్చుకో అంటూ తాను రాసిన అమూల్యమైన గ్రంథాన్ని కుమారునికి ఇస్తూ, నాయన, నువ్వు ఇలా మారడానికి నేనే కారణం. నేను నిన్ను సరిగ్గా పట్టించుకోలేదు. నీతో ఎప్పుడు కూడా ప్రేమగా మాట్లాడనే లేదు. అందుకే నువ్వు ఇలా మారిపోయావు. నాయన, ఈ గ్రంథం చాలా అమూల్యమైనది. దీనిని చాలా జాగ్రత్తగా నీ దగ్గర ఉంచుకో. ఇది నీ జీవితంలో నీకు చాలా ఉపయోగపడుతుంది. ఇంతకు మించి నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు అంటూ ఆ గ్రంథాన్ని అతడికి ఇచ్చేస్తాడు. దానికి స్వీకరించిన కుమారుడు తన మనసులో ఇలా అనుకుంటాడు, ఈ గ్రంథం నాకేం పనికి వస్తుంది? నాకు చదవడం రాదు. దీనికి బదులుగా మా నాన్న ధనం ఇచ్చినా ఉపయోగపడేది అనుకుంటాడు. ఇక ఆ మరునాడు ఉదయమే ఆ పండితుడు మరణిస్తాడు. అది చూసి అతని భార్య గుండె బాదుకుంటూ రోదిస్తుంది. కానీ కుమారుడు మాత్రం ఏమీ చింతించటం లేదు. నాన్నగారు ఏమైనా ధనం దాచిపెట్టాడేమో అని వాళ్ళ నాన్నగారి గదిలో వెతుకుతున్నాడు. కానీ అతడికి ఏమీ దొరకలేదు. ఇక నిరాశతో ఒక మూలన కూర్చుంటాడు. ఇంకా కొంతకాలం గడిచిపోతుంది. సంపాదించేవారు లేకపోవడంతో వారికి తినడానికి కూడా సరిగ్గా తిండి లభించటం లేదు. ఒకరోజు ఆ తల్లి తన కొడుకుని పిలిచి ఇలా అంటుంది, నాయనా, ఇన్ని రోజులు మీ నాన్నగారు ధనం సంపాదించి మనల్ని పోషించేవారు. ఇప్పుడు ఆయన లేరు. ఇల్లు గడవడం చాలా కష్టంగా ఉంది. నువ్వు ఎన్ని రోజులని ఇలా పని చేయకుండా తిరుగుతావు చెప్పు. వెళ్ళు, వెళ్ళి ఏదైనా ఒక మంచి పని చేసి ధనం సంపాదించు అంటుంది. అప్పుడు ఆ పుత్రుడు, అమ్మ, పనిని ఎవరు నాకు ఇస్తారు చెప్పు. నాకు చదువు కూడా లేదు. ఇక్కడ నన్ను ఎవరు నమ్మటం లేదు. నాకు ఎవరు ఏ పని చేయగత కాదు అని అంటాడు. అప్పుడు ఆ ప ఆ తల్లి ఇలా ఆలోచిస్తుంది, నా భర్త అంటే మహారాజుకు చాలా గౌరవం. నేను వెళ్ళి నా పరిస్థితిని వివరించి ఏదైనా సహాయం చేయమని అడుగుతాను. ఆయన ఖచ్చితంగా నాకు సహాయం చేస్తాడు అని అనుకుంటుంది. ఆ మరునాడు ఉదయమే మహారాజు వద్దకు చేరుకొని తన దీనస్థితిని వివరించి తనకు ఏదైనా సహాయం చేయమని అడుగుతుంది. అప్పుడు మహారాజు, అమ్మ, నేనేం సహాయం చేయగలను? మీ భర్తను నా వద్ద ముఖ్య సలహాదారుగా ఉండమని నేను ఎన్నోసార్లు చెప్పి చూశాను. కానీ అతడు నా మాటను వినలేదు. అయినా మీ కుమారుడు ఉన్నాడు కదా, అతడిని ఏదైనా పనికి పంపి ఆ ధనంతో హాయిగా బ్రతకవచ్చు కదా అంటూ కొద్దిగా ధనం ఇచ్చి ఆమెను అక్కడి నుండి పంపిస్తాడు. మహారాజు ఇచ్చిన ధనంతో ఒక నెల రోజులు గడిచిపోయాయి. మళ్ళీ కథ మొదటికే వచ్చింది. ఒకరోజు ఆ పుత్రుడు తన తల్లి దగ్గరికి వచ్చి, అమ్మ, నాన్నగారు ఈ పుస్తకం నాకు ఎందుకు ఇచ్చారు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ తల్లి, నాయన, ఇది మీ తండ్రి గారు రాసిన చివరి పుస్తకం. ఇందులో చాలా జ్ఞానం ఉందని ఆయన నాకు చెప్పారు అని అంటుంది. అతను దాన్ని చదివే ప్రయత్నం చేస్తాడు. కానీ అతడికి ఏమీ అర్థం కావటం లేదు. వెంటనే అతడు ఒక చదువుకున్న వ్యక్తికి ఆ పుస్తకాన్ని ఇచ్చి ఇందులో ఏముందో చదివి చెప్పమన్నాడు. చాలాసేపు చదవడానికి ప్రయత్నం చేసిన ఆ వ్యక్తి, ఇందులో చాలా కఠినమైన శ్లోకాలు ఉన్నాయి, అవి నాకు కూడా అర్థం కావటం లేదు అంటూ ఆ గ్రంథాన్ని తిరిగి ఇచ్చేస్తాడు. ఆ తర్వాత అతడు పని కోసం చాలామందిని అడుగుతాడు. కానీ అతడిని ఎవ్వరు నమ్మటం లేదు. అతడికి ఎవ్వరు పని ఇవ్వటం లేదు. ఇటు ఆకలితో తల్లి ఆరోగ్యం కూడా క్షీణిస్తుంది.
తన తల్లి పరిస్థితిని చూసి అతడికి చాలా బాధ కలుగుతుంది. ఇక ఇక్కడ ఎవ్వరు కూడా పని ఇవ్వటం లేదని బయట ఊరికి వెళ్ళి పని చేస్తాను అంటూ పని కోసం వెళ్ళిపోతాడు. అలా దారిలో వెళ్తున్న అతడికి విపరీతమైన ఆకలి వేస్తుంది. అప్పుడే అతడికి ఒక పండ్ల తోట కనిపిస్తుంది. వెంటనే తోటలోకి వెళ్ళి కొన్ని పండ్లను కోస్తాడు. అప్పుడే ఆ తోట కాపలాదారుడు అతడిని పట్టుకొని, ఈ తోటలో దొంగతనం చేస్తావా? ఇది మహారాజు గారి తోట. నువ్వు దొంగతనం చేసినందుకు నీకు శిక్ష పడవలసిందే అంటూ అతడిని మహారాజు ముందుకు తీసుకెళ్ళి నిలబెడతాడు. మహారాజా, ఇతడు మీ తోటలోని పండ్లను దొంగతనం చేశాడు అని చెప్తాడు. అప్పుడు మహారాజు కోపంతో ఊగిపోతూ, ఇంకా నువ్వు మారలేదా, మళ్ళీ దొంగతనం చేశావా అంటూ అడుగుతాడు. అప్పుడు సోము, మహారాజా, నాకు బాగా ఆకలిగా ఉంది, అందుకే కొన్ని పండ్లను దొంగతనం చేశాను అంటూ దీనంగా అడుగుతాడు. అప్పుడు మహారాజు, ఇక నువ్వేమీ చెప్పనవసరం లేదు, నువ్వు ఆ పండితుని కుమారుడివి కాకపోతే నేను ఇప్పుడే మరణదండన విధించేవాడిని. ఇక నువ్వు నా రాజ్యంలో ఉండకూడదు, రాజ్యాన్ని విడిచి వెళ్ళిపో అంటూ ఆదేశిస్తాడు. ఇక మహారాజు ఏమీ అనలేక ఏడుస్తూ ఇంటికి చేరుకుంటాడు. కానీ అప్పటికే తన తల్లి మరణించి ఉంటుంది. అది చూసి అతడికి ఇంకా దుఃఖం పెరిగిపోతుంది. ఇక ఏడుస్తూ తన తల్లి అంత్యక్రియలను పూర్తి చేసి తన తండ్రి ఇచ్చిన పుస్తకాలను తీసుకొని ఆ రాజ్యాన్ని విడిచి వెళ్ళిపోతాడు. ఎవరి జీవితం ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు. అప్పటి వరకు మనతో ఉన్నవాళ్ళు మనల్ని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతారు. అలాంటి సమయంలో కూడా మనం కృంగిపోవద్దు. ఆ భగవంతుడు మన కోసం ఎవరినో ఒకరిని తోడుగా పంపిస్తాడు. ఎక్కడ ఆగకుండా ముందుకు సాగిపోతూ ఉండాలి. మనం చేసే తప్పులను ఎత్తి చూపించేవారు మనల్ని ఎప్పుడు కూడా మోసం చేయరు. తీయగా మాట్లాడేవారే మోసం చేస్తారు. ఈ లోకంలో మనకు సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. కానీ మనం మన ప్రయత్నం మనం ఆపకూడదు. ఇక సోము నడుచుకుంటూ నడుచుకుంటూ ఒక పెద్ద అడవిలోకి చేరుకుంటాడు. అతడు ఒక చెట్టు కింద కూర్చొని, ఇక నేను ఇక్కడ ఈ అడవిలోనే ఉంటాను, నాకు ఎవ్వరూ లేరు, ఇక్కడ ఈ పండ్లను కాయలను తింటూ జీవితాన్ని గడిపేస్తాను అని అనుకుంటాడు. అలా కొద్దిసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత తన తండ్రి ఇచ్చిన ఆ పుస్తకాన్ని తీసి చదివే ప్రయత్నం చేస్తాడు. ఈ పుస్తకంలో చాలా జ్ఞానం ఉందని మా నాన్నగారు చెప్పారు. దానితోనైనా నా జీవితం మారుతుందేమోనని చదవడానికి ప్రయత్నిస్తాడు. కానీ అతడి వల్ల కావడం లేదు. అప్పుడు సోము, అయ్యో, నేను చదువుకొని ఉంటే నేను దీన్ని చదివేవాడిని, ఇందులో ఉన్న జ్ఞానాన్ని నేను అర్థం చేసుకునేవాడిని. నేను చదువుకోవడం లేకపోవడం వల్ల ఎంత జ్ఞానం నా వద్ద ఉన్నా దానిని అర్థం చేసుకోలేకపోతున్నాను అంటూ బాధపడతాడు. అప్పుడే ఒక పెద్ద సుడిగాలి వచ్చి ఆ పుస్తకంలోని కొన్ని పేజీలు గాలికి దూరంగా ఎగిరిపోతాయి. సోము వాటిని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అవి కొన్ని పేజీలు దూరంగా ఎగిరిపోయాయి. ఇక మిగిలిన వాటిని సంచిలో పెట్టుకొని ఆహారం కోసం కొద్దిగా ముందుకు వెళ్ళిపోతాడు.
అదే సమయంలో ఒక యువరాజు వేట కోసం అడవిలోకి వస్తాడు. ఆ పుస్తకంలోని ఒక పేజీ గాలిలో ఎగురుతూ ఎగురుతూ యువరాజు చేతిలోకి చేరుతుంది. దానిని చూసిన యువరాజు చదివే ప్రయత్నం చేస్తాడు. కానీ అది సంస్కృతంలో ఉండడం వల్ల అతడు చదవలేకపోతాడు. దానిని తన జేబులో పెట్టుకొని ముందుకు వెళ్ళిపోతాడు. అలా ముందుకు వెళ్తున్న అతడికి ఒక జింక కనిపిస్తుంది. దానిని వెంబడిస్తూ వెంబడిస్తూ ఒక చిన్న గ్రామంలోకి చేరుకుంటాడు. ఆ గ్రామం అడవి మధ్యలో ఉంది. అదే సమయంలో ఆ ఊరి వాళ్ళందరూ కూడా ఒక దగ్గర కూర్చొని ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు. అందులో ఒక పూజారి మాట్లాడుతూ, మన ఊరిలోన ఉన్న ఆలయంలోని దేవికి ఒక యువకుడిని బలి ఇవ్వాలి, అప్పుడే మన ఊరికి మంచి జరుగుతుంది అని అంటాడు. ఇక అందరూ కూడా పూజారి మాటను ఒప్పుకుంటారు. అదే సమయంలో యువరాజు అక్కడికి చేరుకుంటాడు. ఇక ఆ ఊరి వాళ్ళందరినీ చూసి, పూజారి గారు, ఆ దేవి తన బలిని ఇక్కడికే రప్పించుకుంది, ఇదిగో ఈ యువకుడిని మనం బలి ఇచ్చేద్దాం అని అంటారు. ఆ మాటలు విన్న యువరాజు గజ గజ వణికిపోతాడు. ఇక అతన్ని కట్టేస్తారు. యువరాజుకు ఏమి చేయాలో అర్థం కావటం లేదు. అప్పుడు ఆ యువరాజు, పూజారి గారు, నా బలి పనిచేయదు, నేను ఒక నీచ కులంలో జన్మించాను అని అంటాడు. అప్పుడు ఆ పూజారి, బలి ఇవ్వడానికి కులంతో పని ఏముంది, దేవికి బలి కావాలి అంతే, అది ఎవరైనా సరే అని అంటాడు. ఇక యువరాజుకు తన మరణం తప్పదని అర్థమవుతుంది. ఇక చివరిగా, పూజారి గారు, నాకు ఒక సహాయం చేయండి, నా జేబులో ఒక కాగితం ఉంది, అది చదివి అందులోని అర్థాన్ని నాకు తెలియజేయండి, ఇదే నా చివరి కోరిక అని అంటాడు. అప్పుడు ఆ పూజారి, అదెంత పని, నేను చదువుతాను అంటూ ఆ పేజీని తీసుకొని, ఇందులో రెండు శ్లోకాలున్నాయి. అందులో మొదటి శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, ఒక అబద్ధం ఎన్నో అబద్ధాలకు జన్మనిస్తుంది. అలాగే అబద్ధం ఆడిన వ్యక్తి చివరకు కష్టాలను కొని తెచ్చుకుంటాడు. ఇక రెండవ శ్లోకం యొక్క అర్థం, ఎవరిదైనా ప్రాణం తీయడం చాలా సులభం, కానీ ఒక ప్రాణానికి జీవం పోయడం మాత్రం చాలా కష్టం అని అంటాడు. అది విన్న యువరాజు ఏడవడం మొదలు పెడతాడు. అప్పుడు ఆ పూజారి, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ యువరాజు, మీరు చదివిన రెండు శ్లోకాలు నాకే వర్తిస్తాయి అని అంటాడు. వాటిలో ఉన్నట్టే నాకు జరిగింది అని అంటాడు. అది విన్న ఆ ఊరి ప్రజలు కళ్ళు తెరుచుకుంటాయి. పూజారి గారు, అందులో ఉన్నది అక్షర సత్యం, మనకు అతడి ప్రాణాలు తీసే అధికారం లేదు, అతడిని వదిలేద్దాం అని అంటారు. ఇక ఆ పూజారి అతన్ని వదిలేస్తూ, ఇక ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళిపో, ఈ రెండు శ్లోకాలు మా కళ్ళను తెరిపించాయి, ఇక ఇక నుంచి మేము ఏ జీవిని కూడా ఆ దేవికి బలి ఇవ్వము అని అంటారు. ఇక ఆ పేజీని తీసుకొని యువరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతను దారిలో వెళ్తూ వెళ్తూ ఈ పేజీ ఎంత విలువైనది, ఇది నా ప్రాణాలను కాపాడింది. ఇలాంటివి ఇంకా లభించి ఉంటే బాగుండేది అని అంటూ రాజదర్బారుకు చేరుకొని తండ్రికి నమస్కరిస్తూ ఇలా అంటాడు. నాన్నగారు, నన్ను క్షమించండి. నేను మీరు చెప్పినట్టుగా వినలేదు. మీరు వేటకు వెళ్ళవద్దు, జీవులను చంపవద్దు అని చెప్పారు. కానీ నేను మీకు అబద్ధం చెప్పి వేట కోసం అడవిలోకి వెళ్ళాను. అలా వెళ్ళి నేను ఆపదలో చిక్కుకున్నాను. కానీ నాన్నగారు, ఈ రెండు శ్లోకాలు నన్ను బతికించాయి అంటూ జరిగినదంతా కూడా తన తండ్రికి చెప్పి ఆ పేజీని మహారాజుకు చూపించాడు. అది చూసిన మహారాజు, ఇది చాలా అమూల్యమైనది, ఇది ఐదవ పేజీ, ఇలాంటివి ఇంకా ఎక్కడున్నాయి అని అడుగుతాడు. అప్పుడు ఆ యువరాజు, నాన్నగారు, నాకు ఇదొక్కటే లభించింది. బహుశా ఇది ఒక పుస్తకంలో నుండి విడిపోయి నా వద్దకు చేరి ఉంటుంది అని అంటాడు. అప్పుడు మహారాజు కొంతమంది భటులను పిలిచి ఆ పేజీని చూపిస్తూ, ఇలాంటి ఇంకా పేజీలు ఎక్కడున్నాయో వెతికి తీసుకురండి. వాటిని తెచ్చిన వారికి మంచి బహుమానం అలాగే ఉన్నతమైన పదవిని కూడా ఇస్తాను అని అంటాడు. మహారాజు ఆదేశంతో ఆ భటులు ఆ పుస్తకాన్ని వెతకడానికి వెళ్ళిపోయారు. ఇలా రెండు నెలలు గడిచిపోయాయి. ఇటు సోము అడవిలో తిరుగుతూ తిరుగుతూ ఒక బిచ్చగాడిలాగా మారిపోయాడు. ఇక తను తిరుగుతూ తిరుగుతూ యువరాజు ఉంటున్న రాజ్యానికి చేరుకుంటాడు. అతడు అందరి వద్దకు వెళ్ళి ఏమైనా ఆహారం ఇవ్వమని అడుగుతాడు. కానీ అతడిని ఎవరు పట్టించుకోవడం లేదు. ఒకరోజు ఇక ఆకలిని తట్టుకోలేక ఒక ఇంట్లో చొరబడి భోజనం దొంగతనం చేస్తాడు. అది చూసిన ఆ ఇంటి యజమాని అతన్ని విపరీతంగా కొడతాడు. అదే సమయంలో కొంతమంది రాజభటులు అటుగా వెళుతూ అతన్ని చూసి ఎందుకు కొడుతున్నారు అని అంటే అడుగుతారు. ఇతను మా ఇంట్లో దొంగతనం చేశాడు, అందుకే ఇతన్ని మేము కొడుతున్నాము అని అంటారు వాళ్ళు. ఇక అతన్ని రాజభటులు మహారాజు ముందుకు ప్రవేశపెడతారు. అప్పుడు మహారాజు, ఎందుకు దొంగతనం చేశావు, ఎక్కడెక్కడ దొంగతనం చేశావు అని అడుగుతారు. అప్పుడు సోము, మహారాజా, నాకు బాగా ఆకలికి వేయడంతో నేను ఆహారం మాత్రమే దొంగతనం చేశాను, మరి ఏమీ దొంగతనం చేయలేదు అని అంటాడు. అప్పుడు మహారాజు, అతని సంచిలో ఏముందో వెతకండి అని అంటాడు. వెంటనే రాజభటులు ఆ సంచిలో ఉన్న వాటిని కింద పడేస్తారు. అందులో నుంచి ఒక పుస్తకం డబ్బా మరి ఏమీ లేదు. అదే సమయంలో యువరాజు అక్కడికి చేరుకొని ఆ పుస్తకాన్ని తన చేతిలోకి తీసుకొని గట్టిగా నవ్వుతూ, ఇదే పుస్తకం ఇన్ని రోజులకు నాకు లభించింది అంటూ సోమును చూస్తూ, నీ పేరేమిటి, నువ్వెవరు, నీ పుస్తకం నీకు ఎక్కడ లభించింది అని అడుగుతాడు. అప్పుడు సోము తన పేరును చెప్పి, ఇది మా నాన్నగారు రాసిన చివరి పుస్తకం, ఆయన చనిపోయే చివరి రోజులలో దీనిని నాకు ఇచ్చారు అని చెప్తారు. అది విన్న యువరాజు, ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని పెట్టుకొని నువ్వు ఎందుకు ఇలా ఉన్నావు, దీనిని నాకు ఇచ్చేస్తే నేను నీకు యాభై వేల బంగారు నాణాలను ఇస్తాను, అంతేకాదు ఈ రాజ దర్బార్లో నీకు మంచి పనిని కూడా ఇస్తాను అని అంటాడు. అప్పుడు సోము, యువరాజా, ఇంత గొప్ప గ్రంథాన్ని నా వద్ద ఉంచుకొని నేను ఆకలితో అటు ఇటు తిరుగుతున్నాను అని అంటాడు. అప్పుడు యువరాజు, మిత్రమా, ఇది నా ప్రాణాలనే కాపాడింది. కావాలంటే రెండు మాటలు చెబుతాను, జాగ్రత్తగా విను అంటూ అందులోని మొదటి పేజీని చదువుతాడు. మానవుడికి విద్య లేకపోవడం వల్ల నానా కష్టాలను అనుభవిస్తాడు. కష్టంలోనే మన వాళ్ళు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో మనకు తెలుస్తుంది అని చదువుతాడు. అది విన్న సోము, యువరాజా, అందులో ఉన్నది అక్షర సత్యం. విద్య లేకపోవడం వలనే నేను ఇన్ని రోజుల నుండి ఇన్ని కష్టాలను అనుభవిస్తున్నాను. నేను చిన్నతనంలోనే బాగా చదువుకొని ఉంటే నేను కూడా నా తండ్రిలాగా గొప్ప పండితుడిని అయ్యేవాడిని. అందరూ నా తండ్రిని గౌరవించినట్టే నన్ను కూడా గౌరవించేవారు అని అంటాడు. అప్పుడు యువరాజు, ఇదిగో యాభై వేల బంగారు నాణ్యాలు తీసుకో, అలాగే రేపటి నుండి నీకు రాజమందిరంలో ఒక మంచి ఉద్యోగం కూడా ఇస్తాను అని అంటాడు. దానిని స్వీ స్వీకరించిన సోము, ఈ ధనాన్ని నేను పేదవారికి చదువు కోసం వాడుతాను, నాకు చదువు యొక్క విలువ తెలిసి వచ్చింది అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయి తన తర్వాత రోజు నుండి పూర్తిగా మారిపోయి పని చేసుకుంటూ సుఖంగా జీవిస్తాడు. ఈరోజు బాబాగారు ఎవరి జీవితంలో అయితే నా జీవితం పూర్తిగా కోల్పోయింది అని బాధపడతారు వారికి ఈరోజు బాబాగారు చాలా గొప్ప సందేశాన్ని అందించారు. మన జీవితంలో ఏది జరగాలో అది జరిగిపోతుంది. దేని గురించి అతిగా చింతించకుండా దైవ నిర్ణయంగా భావించి ముందుకు వెళ్ళిపోవాలి. మరి ఈరోజు బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశాన్ని మీ అందరికీ కూడా నచ్చితే శ్రద్ధ సబూరి అని కామెంట్ చేసి అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.